ఈరోజు శనివారం కదండి, ఇంకా పొద్దున్న లేచిన వెంబటే అత్తమ్మ అయితే పప్పు అయితే నానబెట్టమని చెప్పారు. మినప్పప్పు పొట్టుది కాబట్టి మనం ఎంత వేగంగా నానబెడితే ఆ టైం కల్లా నీట్గా మంచిగా పొట్టు అనేది బాగా వస్తుంది, పప్పు కూడా డబుల్ వస్తుంది. ఈలోపే పప్పు నానిన తర్వాత ఇంకా గ్లాస్ రేషన్ బియ్యం అయితే కోట బియ్యం అనేది మంచిగా నానబెట్టానండి. ఈ రెండు నానేలోపు ఇంట్లో పనులన్నీ చేసి బాబును కూడా రెడీ చేసి మామయ్యకి అయితే ఇచ్చేసాను. ఆయన స్కూల్ దేబెట్టి వచ్చాక మంచిగా పప్పు అయితే కడిగేసి నాకు ఇచ్చేసారనమాట. ఇంకా మంచిగా దోశల్లోకి అయితే మాత్రం పల్లి చట్నీ, ముద్ద చట్నీ అయితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది కదా. ఇడ్లీకి అయితే మాత్రం పల్చగా ఉంటే చట్నీ బాగుంటుంది. ఈవినింగ్ కూడా వీడియో అనేది ఇంకా షూట్ చేసుకుంటాను, మార్నింగ్ అయితే పెడతానండి వీడియో. ఇంకా అత్తమ్మకి అడిగాను, ఏం చేయమంటారు అత్తమ్మ అనేసి అంటే, అమ్మ మొన్న ఇడ్లీ పెట్టావు కదా, ఇప్పుడైతే అట్లయితే వేసి అమ్మ చట్నీ అనేది ముద్దగా చెయ్యు బాగుంటుందని చెప్పారు. ముద్ద చట్నీ శనక్కాయలు మంచిగా ఒలుచుకొని అత్తమ్మ తెచ్చినవి అయితే ఉన్నాయండి, పొలంకి వెళ్తారు కదా. ఇంకా మంచిగా ఒలిచిన తర్వాత అవి కొద్దిగా ఆయిల్ వేసి చట్నీకి అయితే చాలా పొలకలు బాగా వేపుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది ఆ చట్నీలో అస్సలు వేయకూడదు. ఎండు మిరపకాయలతో చేసే చట్నీ ఒకలా ఉంటుంది, పచ్చిమిర్చితో చేసే చట్నీ ఇంకోలా ఉంటుంది అనమాట. ఇంకా సాయంత్రం అయితే మంచిగా పల్లీలు వేపేసుకొని ఇంకా ఆయిల్లో ఎండుమిర్చి కూడా వేపుకొని మంచిగా రుబ్బుతాను. ఇంకా మంచి తాలింపు పెట్టేసిన తర్వాత అట్లన్నీ వేసి ఇంకా నైట్ టిఫిన్ అయితే మాత్రం మాకు ఇదే అండి. ఇంకా ఆ వీడియో కూడా పొద్దున్న పెడతాను, చూడడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ లోపే పప్పు అయితే మాత్రం మంచిగా నానిన తర్వాత ఇంకా రుబ్బేసామన్నమాట. రుబ్బి ఇంకా నైట్కి అయితే పప్పు పులుస్తుంది కదా, పులుస్తేనే పుల్లట్లు మంచి టేస్ట్ బాగుంటాయి. దూదిలాగా అయితే మాత్రం పిండి అయితే అంత బాగా నలిగింది, సూపర్ అంటే సూపర్గా అయితే వచ్చింది. ఈ మధ్యనే కొందరైతే మంచిగా కామెంట్లు అయితే చేస్తున్నారండి. మీరు పెట్టే కామెంట్ ప్రతి కామెంట్ కూడా నేను చదువుతున్నాను. ఇంకా నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇంకా చాలా హ్యాపీగా కూడా నేను ఫీల్ అవుతున్నాను. నాకు కామెంట్ పెట్టే ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ అయితే పెడతాను. ఇంకా మంచిగా పప్పు అనేది నైట్కి అయితే ప్రిపేర్ చేసి వదిలేసాను. నైట్కి కూడా మంచి వీడియో తీసి మార్నింగ్ కూడా ఆ వీడియో పెడతానండి. మీకు వీడియోస్ అనేవి ఇంకా ఇలా చెప్పడం నచ్చిందా లేదంటే మా లైఫ్ స్టైల్ చెప్పడం నచ్చిందా ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి. ఇంకా రేపటి నుంచి అయితే అలానే చేస్తాను. ఇంకా ఈ పూట వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకోండి.